షటప్ శివ, నోరు మూసుకో అని కోపంగా అరిచింది రేణుకాదేవి. నోనో, అతన్ని మాట్లాడనివ్వండి, అసలు ఏం చెప్పాలనుకుంటున్నాడో నాకు వినాలనుంది అని కోపంగా అన్నాడు రేవంత్. రేణుకాదేవి కోపంగా అరవడంతో శివ ఇక మాట్లాడేందుకు ఇంట్రెస్ట్ చూపించలేదు. పర్లేదు శివ, ఏదో అడుగుతున్నావు కదా, అడుగు అన్నాడు రేవంత్. శివ మెల్లగా నవ్వి, మీరు మనోహర్ రియల్ ఎస్టేట్లో జనరల్ మేనేజర్ అయితే ఒకసారి నందన్ కుమార్కి కాల్ చేసి అడగనా అన్నాడు. నీకు నందన్ కుమార్ తెలుసా అన్నాడు రేవంత్. ఇంతకుముందు నందన్ కుమార్ గురించి చెప్పినప్పుడే రేవంత్ కొంచెం భయపడ్డాడు. కాని టాపిక్ మార్చే ప్రయత్నం చేశాడు. శివ ఆ విషయం గ్రహించి తెలివిగా మళ్లీ టాపిక్ నందన్ కుమార్ దగ్గరికే తీసుకురావడంతో ఈసారి రేవంత్ మొహం వాడిపోయింది. రేవంత్ మొహంలో కంగారు గమనించిన లలిత, ఈ నందన్ కుమార్ ఎవరు అని అడిగింది. ఏదో తేడా ఉందని అర్థం చేసుకున్న రేణుకాదేవి, అదేంటి రేవంత్, నువ్వు మనోహర్ రియల్ ఎస్టేట్కి జనరల్ మేనేజర్ అని చెప్పావు, అది అబద్ధమా అని చురక అంటించింది. రేవంత్ తనని తాను డిఫెండ్ చేసుకుంటూ, నేను నందన్ కుమార్కి అసిస్టెంట్ మేనేజర్ని, సిటీలో గాంధీనగర్ సైడున్న బ్రాంచ్ని నేనే మెయింటైన్ చేస్తున్నాను అన్నాడు. నిజానికి అతను ఆ కంపెనీలో ఓ డిపార్ట్మెంట్కి అసిస్టెంట్ మేనేజర్. కాని తన ఆంటీ అంకుల్ ముందు పరువు పోకూడదని అలా గొప్పలు చెప్పుకున్నాడు. ఇందులో రేవంత్ చెప్పిన అబద్ధమేముంది? అయినా టాపిక్ అది కాదు, మీ ఇద్దరి మధ్య ఉన్న డిఫరెన్స్ గురించి కదా మాట్లాడుకుంటున్నది అని వ్యంగ్యంగా అన్నది లలితాదేవి. ఆమె దృష్టిలో రేవంత్ ఆర్థికంగా శివ కంటే పై స్థాయిలో ఉన్నాడు. అది నిజం. అతను మెయిన్ బ్రాంచ్కి జీఎం కాకపోయినా ఏదో ఒక బ్రాంచ్కైతే మేనేజర్. కాబట్టి లలితాదేవికి అందులో తప్పేమీ కనిపించలేదు. మా జనరల్ మేనేజర్ నీకు పరిచయం ఉన్నట్లుగా మాట్లాడుతున్నావు కదా, నాకెందుకు నువ్వే అబద్ధం చెప్తున్నావనిపిస్తుంది. నిజానికి మా నందన్ కుమార్ డైరెక్ట్గా ఎవ్వర్నీ కలవడు. నాకు తెలిసి నీకతని కార్డెక్కడో దొరుకుండొచ్చు, అందుకే అతను తెలుసని నటిస్తున్నావు అన్నాడు రేవంత్. అవును రేవంత్, ఈ శివకి అంత పెద్ద వ్యక్తులతో పరిచయం ఉందంటే నమ్మడానికి లేదు. నువ్వన్నట్లు ఆ కార్డు ఎక్కడో దొరకడమే, లేదా ఎవరి దగ్గర నుంచైనా కొట్టేయడమో చేసుంటాడు అంది లలితాదేవి. నిజానికి నాకు నందన్ కుమార్ గురించి అంతగా తెలియదు. నేను లాస్ట్ టైం మనోహర్ కాలనీలో విల్లా కొన్నప్పుడు ఫార్మాలిటీస్ ఫినిష్ చేయటంలో అతను హెల్ప్ చేశాడు అని అన్నాడు శివ. నువ్విందాక చెప్తుంటే జోక్ చేశావనుకున్నాను, నువ్వు నిజంగా అక్కడ ఇల్లు కొన్నావా అని షాక్ అవుతూ అన్నది లలితాదేవి. అవును అన్నాడు శివ.
మనోహర్ కాలనీలో ఒక్కొక్క ఇల్లు ఎంత కాస్ట్లీగా ఉంటాయో తెలుసా నీకు? అబద్ధాలు చెప్పడానికి కూడా ఒక లిమిట్ ఉంటుంది అని పెద్దగా నవ్వాడు రేవంత్. ఏంటి రేణుకా, నీ అల్లుడు మరీ అబద్ధం మీద అబద్ధం చెప్పుకుంటూ పోతున్నాడు. అసలు నువ్వు నీ కూతురు ఇలాంటి మనిషిని ఎలా భరిస్తున్నారు అని ఎగతాళి చేసింది లలితాదేవి. శివ, ఇక ఆపే, ఎందుకలా గొప్పలు చెప్పుకుంటున్నావు అని కోపంగా అరిచింది రేణుకాదేవి. శివ అబద్ధాలు చెప్తున్నాడని అక్కడ ఉన్న అందరూ అనుకుంటున్నారు. రేవంత్తో పోటీ పడాలని శివ అనుకోవడంలో తప్పులేదు. కాని మరీ తన స్థాయికి మించి ఎందుకిలా ప్రవర్తిస్తున్నాడో అర్థమే కావట్లేదు. అయినా నీ నోటితో నువ్వు గొప్పలు చెప్పుకుంటే నిన్ను చూసి అందరూ నవ్వుతారు శివ. పోనీ నీ మాట ఎందుకు కాదనాలి? నువ్వు నిజంగానే మనోహర్ కాలనీలో విల్లా కొనుక్కొని ఉండొచ్చు. మేనేజర్ నందన్ కుమార్ నీకు హెల్ప్ చేసి ఉండొచ్చు. ఈ విషయం ఇవాళ తేలిపోవాల్సిందే. మనమంతా ఇప్పుడే ఆ కాలనీకి వెళ్ళి నువ్వు కొన్న ఇల్లు చూద్దాం అంది లలితాదేవి. శ్రవణ్, రేణుకాదేవి మొహాలు నల్లగా మాడిపోయాయి. వాళ్ళిద్దరూ శివవైపు కోపంగా చూస్తున్నారు. ఈ సిచ్యువేషన్ని అసలు ఎలా ఫేస్ చేయాలా అని వాళ్ళకి భయంగా ఉంది. సిచ్యువేషన్ని కంట్రోల్ చేయాలని, it's okay aunty, ఇప్పుడు కాదు, మరొకసారి వెళ్దాం అని అన్నది సురభి. లేదు, ఇప్పుడు మనం వెళ్లాల్సిందే. మీ గురించి కాకపోయినా మా కొత్తిల్లు చూడ్డానికైనా వెళ్దాం. మీరు రాకుంటే ఇక మీతో మాట్లాడను. ఒకవేళ శివ నిజంగానే అక్కడ ఇల్లు కొంటే మాత్రం మీరు మేము మరొకసారి నైబర్స్ అయిపోతాం. ఇక వెళ్దాం పదండి <laughs> అని నవ్వుతూ లేచింది లలితాదేవి. శివ ఇల్లు కొనడం అనేది నిజం. ఆ నిజం తన వైఫ్ ఫ్యామిలీకి తెలుస్తుందా? ఆ నిజం తెలిసాక వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారు? రేవంత్ అబద్ధం చెప్తున్నాడా? ఇప్పుడు అతను ఈ సిచ్యువేషన్ ఎలా మేనేజ్ చేస్తాడు?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.